నమస్తే, welcome to today eighteen news. చూస్తున్నాం కదా లోక్సభ ఎన్నికల్లో హడావిడి, ప్రచారాలు, రోడ్ షోలు. సో ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రతిరోజు వింటూనే ఉన్నాం కొత్త కొత్త హామీలు, ఒకరి మీద ఒకరు విమర్శలు కురిపిస్తున్నారు. ఇవి జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుండి ముగ్గురు హేమాహేమి నాయకుల మధ్య పోటీ జరుగుతుంది. మరి నాగర్ కర్నూలు గడ్డ మీద నాయకుడు గెలిచేది ఎవరు?
బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అలాగే కాంగ్రెస్ నుండి మల్లు రవి, అలాగే బీజేపీ నుండి పి భరత్. వీళ్లకు సీట్లు కేటాయించిన విషయం తెలిసిందే. అయితే నాగర్ కర్నూలులోనే నెగ్గే నాయకుడు ఎవరు? అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక దళిత నాయకుడిగా, ఒక స్వేరోగా పోరాటాలు చేస్తూ తన ఐపీఎస్ పదవికి రాజీనామా చేసి మరి ప్రజలకు ఏదో చెయ్యాలనే దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చాడు. నమ్మి వచ్చిన పార్టీ తనను మోసం చేసినా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరి బరిలోకి దిగాడు ఆ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
మరి ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి ప్రజలు ఏ విధమైన ఆదరణ ఇవ్వబోతున్నారు? ఒకవేళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిస్తే ఓట్లకు ముందు ఇచ్చిన మాటలు మరచిపోయే నాయకుల్లా ఉంటాడా, లేక మాట గుర్తు పెట్టుకొని ప్రజల కోసం పనిచేసే సైనికుల్లా ఉంటాడా? ప్రజలారా, మీ ఉద్దేశాన్ని తెలియపరచండి.
అలాగే కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవిని చూసినట్లయితే రాజకీయ పరంగా సీనియర్ గా ఉంటూ ప్రజల్లో పేరు సంపాదించుకున్న మల్లు రవిని ప్రజలు ఏ విధంగా ఆదరించబోతున్నారు? నాగర్ కర్నూల్ గడ్డ మీద గెలుపు ఎవరిది?
అలాగే బీజేపీ నుండి చూసినట్లయితే పి భరత్ తండ్రి ఎంతో సీనియర్ నాయకుడు కాబట్టి ఈసారి బీజేపీ టికెట్ భరత్ కు కేటాయించడం జరిగింది. తండ్రి సీనియర్ నాయకుడు అయితే కొడుక్కు టికెట్ ఇస్తారా అంటే రాజకీయం అంటే వారసత్వమా? ప్రజలకు ఎవరు ఎలాంటి సేవ చేస్తారు అని ఆలోచించి టికెట్ ఇస్తారా, లేక రాజకీయ వారసత్వం చూసి టికెట్ ఇస్తారా అనేది ప్రజల ఆదరణ మీద ఆధారపడి ఉంటుంది. మరి భరత్ ప్రజల్లో ఎలాంటి ఆదరణ సంపాదిస్తాడో ప్రజలే నిర్ణయించాలి.
ఈ ముగ్గురి అభ్యర్థుల పోటాపోటీల మధ్య నాగర్ కర్నూల్ గడ్డ మీద గెలిచే నాయకుడు ఎవరు? ఈ మూడు అగ్ర పార్టీలే కాదు, పార్టీ లేకున్నా గట్టి దృఢ సంకల్పం ఉంటే చాలు ఏదైనా సాధించవచ్చు అంటూ బరిలోకి దిగిన బర్రెలక్క అలియాస్ శిరీష. గత సార్వత్రిక ఎన్నికల్లో కూడా బర్రెలక్క పోటీ చేసిన విషయం తెలిసిందే. చాలా మంది ఆమెకు సపోర్ట్ కూడా చేశారు. అదే విధంగా ఈసారి కూడా స్వాతంత్ర అభ్యర్థిగా ఈ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది.
మరి ఈ మూడు అగ్ర పార్టీల మధ్య బర్రెలక్క అలియాస్ శిరీష గెలుపు తన సొంతం చేసుకోగలుగుతుందా? ఈ రోజుల్లో డబ్బు రాజకీయంలో వారసత్వం ఉంటేనే రాణించడం చాలా కష్టమవుతున్న రోజుల్లో బర్రెలక్క అలియాస్ శిరీష బరిలోకి దిగింది. మరి ప్రజల్లో ఎలాంటి ఆదరణ సంపాదిస్తుందో చూడాలి. సో విన్నారు కదా, ఈ నలుగురిలో మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, ఎవరు నాయకులుగా గెలిస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారో మీ ఉద్దేశాలేంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
బర్రెలక్కను ఆదర్శంగా తీసుకొని యువత కూడా మేలుకోవాలి. ఎందుకంటే వచ్చిన రాజకీయ నాయకులే వస్తున్నారు. యువతకు ఎక్కడ ప్రాముఖ్యత లేకుండా పోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. మనకెందుకులే ఈ రాజకీయాలు అనుకోవడం కంటే మనకే అవసరం రాజకీయాలు, లేదంటే రౌడీ రాజకీయాలు చేస్తున్నారు అని యువత కూడా తెలుసుకోవాలి.
ఎక్కడ చూసినా రాజకీయ విమర్శలు, ప్రచారాలు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని మరి ఓట్లు అడగడం, ప్రచారాల్లో ఇవే జరుగుతున్నాయి. ఇవే మాట్లాడుతున్నారు తప్ప మేము ప్రజలకు ఇది చేశాము, ఇది చేస్తాము కాబట్టి మాకు ఓటు వేయండి అని అడిగే రాజకీయ నాయకులు కరువైపోయారు. ఎందుకంటే ఎలక్షన్ అయిపోగానే ఇచ్చిన హామీలు మరచిపోయే రాజకీయ నాయకుల మధ్య మనం ఉన్నాం కాబట్టి.
రాజ్యాంగం మనకిచ్చిన హక్కును మంచి నాయకుడి కోసం వాడండి. ఎవరు గెలిస్తే మన జీవితాలతో పాటు మన పిల్లల భవిష్యత్తును కూడా బాగుపడతాయి అని మీరు అనుకుంటున్నారో మీ ఉద్దేశంలో తెలియపరచండి. ఇది ఇవాల్టి ప్రజా నిర్ణయం. రేపు మరికొంతమంది పార్లమెంట్ అభ్యర్థులతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి TODAY18NEWS.